ఉన్నారు కదండి. సో మీరందరూ కూడా ప్రతిరోజు సంఘంలో ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా, దేవుని బిడ్డలందరికీ దేవుడు రాత్రికాలం మంచి విశ్రాంతి, మంచి నిద్ర దయచేసి మిమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి మీరు దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకొని ఉదయాన్నే లేచి మీరు దేవుని వాక్యాలు, దేవుని వాగ్దానము గురించి కనిపెట్టి తద్వారా మీ దేవుడు మీ జీవితాల్లో మెండైన దీవెనలు దయచేయాలని నేను ప్రభుపేట ప్రతిరోజు కూడా మనం చేస్తున్నాను. అందరూ కూడా క్రమం తప్పకుండా మీరు దేవుని వాగ్దానాలు వింటూ మీరు మీ టైంని కేటాయించండి. దేవుని వాగ్దానం ద్వారా మీరు ఆత్మీయ బలము పొందుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ కూడా మీరు క్రమం రాండి. 6:30 టైం అయింది కదా. సో 2 నిమిషాలు 1 నిమిషాలు మన వాగ్దానం స్టార్ట్ చేద్దాం. మన యెషయా గ్రంథం నుంచి వాగ్దానాలు ధ్యానం చేస్తున్నాం కదా. ఈ వారం కూడా ఈ యొక్క 1 వీక్ 10 డేస్ కూడా యెషయా గ్రంథం మీద ఉంటే తర్వాత ప్రభు చిత్తం ఏ విధంగా ఉంటుందో ప్రభు చిత్తం ప్రకారం మనం నడుద్దాం. కాబట్టి అందరూ కూడా వాగ్దానం వింటకు మీరు ఆసక్తిని కనపరిచి లక్ష్యముంచమని చెప్పి బైబిల్ ఏముంది, వాగ్దానాన్ని మీరు లక్ష్యముంచాలంట. లక్ష్యం అంటే దాన్ని మీరు పాటించాలి, కేంద్రీకరించాలి, లక్ష్యం ఉంచాలి, వాటిని మీరు ఉదయాన్నే ధ్యానం చేయాలి. సో ఆలస్యం చేయకుండా ఈరోజు యెషయా గ్రంథం, బుక్ ఆఫ్ యెషయా, యెషయా గ్రంథములోంచి 9వ అధ్యాయము 2వ వచనం ధ్యానం చేద్దామా? యెషయా గ్రంథము 9 2వ వచనం. మీరు చీకట్లో నడుచు జనులు గొప్ప వెలుగును చూచున్నారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూస్తారు, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవుడు ఈ మాటను దీవించును కాక. అందరు తీశారు కదా, దీనికి ఆత్మీయ మీనింగ్ మీకు చెప్తాను. యెషయా గ్రంథము ఇది ప్రవచన పుస్తకము. ఈ బైబిల్ అంతా ప్రవచన గ్రంథమే. కానీ యెషయా గ్రంథాల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఆయన మెస్సీకి లోకానికి వస్తారు, అనేకమైన అద్భుత కార్యాలు భూమి మీద చేస్తాడు. అలాగే తిరిగి ఆయన రెండో రాకడలో కూడా ఆయన కార్యాలు భూమి మీద జరుగుతుందని చెప్పేసి అనేకమైన వాగ్దానాలు, అనేకమైన ప్రవచనాలు యెషయా ప్రవక్త ద్వారా మనకు బైబిల్లో మనకి ప్రజలకు, దేవుని బిడ్డలందరికీ దేవుడు తన యొక్క ప్రవచనాలు తెలియజేశారు యెషయా ప్రవక్త ద్వారా. సో ఇక్కడ ఈ వాక్యం యొక్క ఆత్మీయ మీనింగ్ని మీకు చెప్తాను. చీకటిలో నడుచు జనులు అంటే ఎవరు? చీకట్లు అంటే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆయన వెంబడించక ముందు మన జీవితాలు చీకటి అంటే బైబిల్ ఎలా ఉంటుందంటే అది పాపానికి సూచన. పాప జీవితాన్ని చీకటి అంటారు. ఎందుకంటే వెలుగున్న చోట ఎప్పుడు చీకటి ఉండదు. సో నీ జీవితంలో చీకటి ఎప్పుడు ఉండదంటే నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడించక ముందు మన జీవితాలు అన్నీ కూడా మన చీకటిలా ఉండవచ్చు. కానీ నీవు జీవితం నువ్వు మరుక్షణమే నువ్వు ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తుని వెంబడించిన బిడ్డలందరూ కూడా దేవుడు మనలో ఉన్న చీకటిని మొత్తం తీసేసి దేవుడు వెలుగుగా చేస్తా అంటున్నాడు. చీకటి అంటే చీకటి కాదంటే దేవునికి ఇష్టమైన కార్యాలు కావు. పాప జీవితం మనం ఈ లోకంలో ఉన్నదంతా ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవన్నీ కూడా మనలో పాపకార్యాలు. మనం కన్నులతో చూస్తే అంత పాపకార్యాలు. కానీ మనం హృదయాల తలంపులన్నీ కూడా మన పాపకార్యాలు కొన్ని ఉండొచ్చేమో. కానీ ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తు ప్రభుని సన్నిధికి వచ్చి ఆయన వెంబడించావా, if you follow the Jesus Christ, you obey this commands, ఆయన ప్రేమను పొందుకొని ఆయన ఆజ్ఞలు పాటించావా? అటువంటి ఆజ్ఞలు పాటించు దేవుడు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, దేవుడు నేను వెలుగుగా చేస్తా అంటున్నాను. వెలుగుగా చేసి ఇది పాత గ్రంథంలో దేవుడు ఇచ్చిన బిడ్డలకి, అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఒక మాట అందరితో సమస్త మానవాళికి ఆయన ఒక మాట మాట్లాడాడు. అదే బుక్ ఆఫ్ జాన్ 8వ అధ్యాయము 12వ వచనం నేను చదువుతాను, గమనించండి. మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండని వారితో చెప్పాను. ఇక్కడ జీవపు వెలుగు అంటే నిత్యము సూచన. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కేవలము లోక సంబంధమైన బెనిఫిట్స్ గురించి మాట్లాడట్లేదు. ఆయన ఆత్మీయం కూడా నువ్వు వెలుగును పొందుకుంటావు. చాలామంది జీవితాలు ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, చాలామంది జీవితాలు లోక సంబంధమైన జీవితాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ జీవితాన్ని కూడా పాప కార్యాలు కాబట్టి వాళ్ళ జీవితాల్లో వెలుగు ఉండదు. మంచి ఆస్తి అంతస్తు అన్నీ ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఉదయాలు ఇంట్లో వాళ్ళు ఏంటి శాంతి సమాధానం ఉండదు. పిల్లల మధ్య తల్లిదండ్రుల మధ్య ప్రేమ ఉండదు. కొడుకు మధ్య తండ్రి మధ్య ప్రేమలు ఉండవు. దేని బిడ్డలారా, అదే మీ జీవితాలు అంతే గట్టిగా ఉండొచ్చు కానీ గొప్పగా ఉండొచ్చు, కానీ శాంతి సమాధానం లేదు. అంటే ఆత్మీయ జీవితాలు శాంతి సమాధానం లేదా, ఆనందాల మధ్య ప్రేమ లేదా, అవన్నీ కూడా మామూలుగా చీకట్లో ఉన్నట్లు లెక్కే మనం. కాబట్టి శరీరంగా మీరు లోక సంబంధంగా నువ్వు ధనవంతుడిగా ఉండొచ్చేమో, కానీ నువ్వు యేసును వెంబడించిన బిడ్డలందరూ కూడా దేవుడిచ్చే వాగ్దానం అంటే ఆయన లోకంలో ఉన్న చీకటిని తీసివేసి దేవుని ఆయన ఆత్మీయ మీ జీవితాన్ని ఆత్మీయ లోకం ఉన్నంతకాలం కూడా మీ చీకట్లో ఉంటారు. కొంతమంది మనం చూస్తుంటాం కదా, చాలామంది బిడ్డలకి అనేక వ్యసనాలు ఉన్నాయా దేని బిడ్డలారా? మన వ్యసనాలు అందరూ ఉన్నాయి. అందరూ ఒకప్పుడు వ్యసనంగా మనం జీవించిన వాళ్ళే. కానీ మరుక్షణమే నువ్వు ప్రభువుని వెంబడించిన బిడ్డలందరూ కూడా దేవుడు మీ యొక్క చెడు కార్యాలని చీకటి కార్యాలని తీసివేసి ఆయన మీ వెలుగులోకి నడిపిస్తా అంటే, ఎందుకంటే వెలుగున్న చోట ఎప్పుడు కూడా చీకటి ఉండదు. చీకటికి వెలుగుకి సాంగత్యం లేదు. కాబట్టి నువ్వు యేసుక్రీస్తు వెంబడించా, ఎప్పుడు వెంబడించావా, we are become the light of the world. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన లోకానికి వెలుగు ఎలా ఏ విధంగా వచ్చాడో అలాగే మనం కూడా ఆయన వెంబడించి ఆయన యొక్క మాటల్ని ఆయన యొక్క ప్రేమని పొందుకున్న బిడ్డలు, ఆయన్ని మన హృదయాల్లో చేర్చుకున్న బిడ్డలందరూ కూడా మీ ఆత్మీయ జీవితాలు లోక సంబంధమైన జీవితాలు ఎప్పుడూ మీరు వెలుగుగానే ఉంటారు. దేవుని ఒకసారి హల్లెలూయా స్తోత్రం చెప్తారా? దేవుడు మిమ్మల్ని వెలుగుగా చేస్తాను. దేవుడు ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. దేవాది దేవుడు, రాజాదే రాజు, ప్రభువులకు ప్రభు, మనల్ని భాగ్యవంతులుగా మనల్ని వెలుగు మన జీవితం నింపాలని ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. అటువంటి యేసుక్రీస్తును నీ హృదయంలో చేర్చుకుంటా my dear brothers. ఆయన హృదయంలో నువ్వు చేర్చుకోవాలంటే, ఆయన ప్రేమ నువ్వు పొందుకోవాలంటే దేవుని మాటకు లోబడి జీవించు. ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం లక్ష్యం ఉంచు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. బైబిల్ని క్రమం తప్పకుండా మీరు చదువుకోండి దేవుని బిడ్డలారా. క్రమం తప్పకుండా మీ యొక్క ప్రతి ఒక్క అవసరాన్ని బట్టి కూడా దేవుని సన్నిధికి వచ్చి మీరు కన్నీటి మీరు ప్రార్థన కన్నీటితో మీరు ప్రార్థన చేయండి. మీ సమస్యల గురించి, మీ వేదన గురించి, మీ దుఃఖాల గురించి, మీ బాధల గురించి దేవుని సన్నిధికి మీరు కన్నీటితో నువ్వు ప్రార్థన చేసేవారు. మీ చీకట్లో ఏవైనా ఉండొచ్చు, నీ చీకటి ఉన్న జీవితాన్ని చీకటిని తీసివేసి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీ అందరు కూడా ఆత్మీయ జీవితాల్లో ఈ లోకంలో ఉన్నంతకాలం కూడా మీరు వెలుగుతూనే ఉంటారు. తద్వారా మీ ఆత్మీయ జీవితం కూడా, అంటే ఈ లోకం ఉన్నంతకాలం కూడా మనం వెలుగుతూ ఉంటాం. కానీ మరణించినా కానీ మనకి యేసుని వెంబడించిన బిడ్డలకి మరణించినా కానీ ఆయన ఏమంటారంటే ప్రభు జీవపు వెలుగు కలిగి ఉంటాడు. జీవపు వెలుగు అంటే లైట్ ఆఫ్ the light అన్నారు. Light of the light of the light, it's life of the light అంటే జీవపు వెలుగు ఎప్పుడు అంటే అంటే మీ నిత్యం పొందుకున్న నిత్యజీవనాన్ని జీవపు వెలుగు అంటారు అనమాట. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వెంబడించిన బిడ్డలకి ఈ లోకం ఎంతకాలం కూడా నువ్వు నీ జీవితం వెలుగులాగా ఉంటుంది. చనిపోయినా కానీ నువ్వు జీవపు వెలుగు కలిగి నువ్వు నిత్య జీవాన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి నువ్వు వెలుగు కావాలా, చీకటి కావాలా? చీకటి కావాలంటే మీరు ఏం చేయట్లేదు, నువ్వు ఉండదంతా చీకటే. నువ్వు వెలుగు కావాలంటే మరుక్షణమే నీ జీవితాన్ని, నీ పాప జీవితాన్ని వదిలేసేసి ప్రభువుని యేసుక్రీస్తుని సంపూర్ణంగా వెంబడించినట్టయితే, ఆయన యొక్క ఆజ్ఞలో ప్రేమ నువ్వు పొందుకున్నట్టయితే దేవుడు మీ అందరి జీవితాన్ని వెలుగుగా మార్చి మీరు మరణించినా కానీ మీరు దేవుడు జీవ వెలుగు కలిగి మీ జీవితాన్ని నిత్యంతో నింపుతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ అందరికీ నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఆమేన్. God bless you all. వాగ్దానం కాబట్టి త్వరగా ముగించేస్తున్నాను. అలాగే నేను రేపు విజయవాడ కొంచెం పని మీద వస్తున్నాను. ఎల్లుండు మనందరం కూడా మనం జీ కొండూరులో మన ప్రేయర్ ఉంది కాబట్టి అక్కడ ఆత్మీయ ఆరాధనలో అందరూ ఎవరైతే లైవ్లో ఉండారో మన సంఘ బిడ్డలందరూ కూడా వాళ్ళకి వచ్చినట్టయితే దేవుని యొక్క మన యొక్క దేవుడు మనకు చేసిన మేలు ఉపకారం బట్టి ఆయన ఆత్మీయంగా మనం ధ్యానం చేసి మన ఆత్మీయ కూడిక అంటే దాన్ని ఆత్మీయ కలయిక, ఆత్మీయ కలయికలో దేవుని వాగ్దానం మనం ఆత్మీయ కలయిక, ఇది ఉజ్జీవ కూడిక అనుకోండి. తర్వాత చేసి అక్కడ మనం అందరూ కూడా ఆత్మీయ విందు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరదాం. అందరూ కూడా శనివారం మధ్యాహ్నం మీరు ఈ విధంగా మీరు ఫాలో అవ్వమని చెప్పేసి నేను దేని బిడ్డలందరూ కూడా నేను మనవి చేస్తాను. మాకు చెప్పలే చెప్పలే అనుకోవచ్చు, ఎవరైతే లైవ్లో చూస్తున్నారో అందరూ కూడా నేను చెప్పినట్లు లెక్కే కాబట్టి ఇంకా దీని మీద ఇంకేమాత్రం ఇంకా నాకు చెప్పలేని చెప్పి అనుకోకూడదు. లైవ్లో ఒకసారి చెప్పినట్టు అందరూ కూడా చెప్పినట్టు కాబట్టి అందరూ కూడా ఆ విధంగా పాలు పొందుకోండి. చిన్న ఈరోజు మన జీవితం ఎలాగంటే వెలుగు చేస్తామని చెప్పారు కాబట్టి ఆమె ఒక చిన్న పాట పాడుతుంది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని యేసు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని యేసు తరుణోదయం.
దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని, దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని, నవలోక గగనాలు తెరిచాడని, నవలోక గగనాలు తెరిచాడని, పరలోక భవనాలు పిలిచాయని, నవలోక గగనాలు తెరిచాడని, పరలోక భవనాలు పిలిచాయని, ఆరని జీవని జ్యోతికి వెలిగే తారకటొచ్చింది, పాడి పంటల పశువుల శాలను ఊయల చేసింది. ఆరని జీవని జ్యోతికి వెలిగే తారకటొచ్చింది, పాడి పంటల పశువుల శాలను ఊయల చేసింది. ఆ జన్మమే ఒక మర్మమై, ఆ బంధమే అనుబంధమై, ఆ జన్మమే ఒక మర్మమై, ఆ బంధమే అనుబంధమై, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని యేసు తరుణోదయం, సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని యేసు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది. హల్లెలూయా. అందరు హ్యాపీగా ఉన్నారా? ఈ పాట నేను చాలా ఆత్మీయ పాట, నాకు చాలా ఇష్టమైన పాట ఇది. నాకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి చీకటి నుంచి తీసివేసి వెలుగుగా వచ్చిన ఒక పాటను మనం ఆత్మీయ ధ్యానం చేసినట్టు మీరు ఆత్మబలం పొందుకుంటారు. ఓ దేవా, జయం గల దేవా, మీకే వందనాలు తండ్రి. కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా, నువ్వు నాయన ఈ లోకానికి బాబు నాయన, అయ్యా జీవ వెలుగా వచ్చిన బాబా, మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి బాబు నాయన. ఇంతకాలం బాబా మేము నాయన చీకట్లో జీవించిన బిడ్డలకు బాబు నాయన, అయ్యా నువ్వు చీకటిని తీసివేసి బాబు నాయన, లోకానికి ఒక లోక వెలుగుగా వచ్చి బాబు నాయన, లోకంలో జీవించినంత కాలం బాబా మాకు లోక సంబంధమైన దీవెనలు కాకుండా బాబు నాయన, మేము నాయన మా జీవితం మాకు ముగించినప్పటి తర్వాత కూడా మాకు జీవ వెలుగు ఆయన అనగా నిత్యమని మాకు దయచేసి బాబా మా జీవితాన్ని పాప నాయన అయా ఉన్నతమైన స్థానం నిలబెట్టి పాప నాయన మాకు జీవ వెలుగు దయచేసినందుకు మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది అయితే బిడ్డలు పాప నాయన దేవుని వాగ్దానం పాప, దేవుని మా ఇంటికి పాప, ఆన్లైన్లో పాప నాయన, అయ్యా నీ సన్నిధికి వచ్చి పాప నాయన, అయ్యా దేవుని నీ వాక్యాన్ని పాప ధ్యానించుండకు బాబా, బిడ్డలందరూ పాప నాయన వాళ్ళ ఆత్మీయ హృదయాన్ని మీరు తాకండి పాప నాయన. బిడ్డలు పాప నాయన ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు పాప, బిడ్డలందరూ సంతృప్తిపరిచిన నాయన, బిడ్డలందరూ పాప నాయన వారినైనా అయ్యా నీ ద్వారా పాప నాయన జీవపు వెలుగు కలిగి పాప నాయన వారి జీవితాలు వెలుగుతో నింపినాయన నీ నామ సాక్షి బిడ్డలకు బాబా బిడ్డలను జీవితంలో సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి పాప నాయన.
ఈ రోజు నాయన ఉదయకాలం బిడ్డలు బాబు నాయన వారు చే పని పని తోడుగా సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా కొంతమంది బిడ్డలు బాబు నాయన అయ్యా డాక్టర్ సీట్ గురించి ఆశపడుతున్నారు బాబు నాయన, ఎవరైతే బాబా డాక్టర్స్ కావాలని ఆశపడుతున్నారు బాబా వారికి నాయన అయ్యా నీ యొక్క అయ్యా నాయన నీ చిత్తానుసారం బాబా వాళ్ళకి మంచి డాక్టర్ సీట్లు దయచేసి బాబా ఆ బిడ్డలు బాబు నాయన అయ్యా ఒక మంచి డాక్టర్స్కి తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా కొంతమంది బాబా ఇంజనీర్స్ ఉన్నారు బాబు నాయన, వాళ్ళ నాయన ఫస్ట్ అయ్యా మొదటి సంవత్సరాలు బాబా వాళ్ళకి మంచి మార్కులు దయచేసి రెండో సంవత్సరం బిడ్డలందరూ కూడా బాబా అయ్యా నీ కాపుదల దయచేసి బాబా బిడ్డలు బాబా అయ్యా నీ యొక్క జ్ఞానం తెలివిని నింపి బాబా రెండో సంవత్సరం కూడా బిడ్డలు మంచిగా చదువుకొని బాబు నాయన బిడ్డలు బాబా వాని బాబా మంచి ఇంజనీర్స్కి తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా విధవరాలని బిడ్డలను ఆలకిస్తే విధవరాల ప్రార్థనని ఆలకిస్తామని చెప్పిన బిడ్డలు మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా విధవరాల బిడ్డను కూడా మీరు దీవించండి బాబు నాయన, ఉన్నత నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. మా సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా ఈరోజు వారు చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి బాబా. వారి మార్గాలు కోపజోబుని మెండని దేవుని దయచేయండి బాబా. శాంతి సమాధాన సంతోషంతో నింపమని ఘనత మహిమ బాబా నీకు మాత్రం చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా ఈ యొక్క వాగ్దానం ద్వారా మా ఆత్మీయ జీవితాలు బాబా నేను దేవుని అంతా నేను బలపడ్డాను అనుకున్నాను, ఆత్మీయంగా బలపడ్డాను అనుకుని మీ బిడ్డలందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని మీరు సపరేట్ కూడా కనపరచండి. God bless you. Will meet to tomorrow morning at 6:30. Be blessed. God bless you. మీకు ప్రేయర్ రిక్వెస్ట్ కావాలంటే నాకు టెక్స్ట్ చేయండి, మెసేజ్ చేసినట్టయితే నేను మీ గురించి నేను తప్పకుండా ఉదయం సాయంత్రం పూట నేను మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్ని కూడా నేను ప్రభువుకి సన్నిధికి నేను మనవి చేస్తాను. కాబట్టి దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేసిన దేవుని ద్వారా మీరు గొప్ప దేవుని పొందుకుంటారు. మీరు అందరూ అనుకోవచ్చు మామూలుగా ఉదయం లేచి మేము దేవుని సన్నిధిలో మేము దేవుని ప్రార్థన చేస్తాం కాబట్టి దేవుడు ఉదయకాలం చేసిన ప్రార్థనని దేవుడు ఎప్పుడు కూడా తన కృపతో మనల్ని ఆదరిస్తాడు. దేవుడి మాట దీవించు. ఆమేన్. God bless you.